వాహనాలు తనిఖీ చేస్తున్న కులక్చర్ల ఎస్సై గణేష్. వివరాలకెళ్తే వికారాబాద్ జిల్లా కులక్చర్ల పరిగి వెళ్లే దారిలో కటింగ్ దగ్గర కులక్చర్ల సబ్ ఇన్స్పెక్టర్ గణేష్ పలు వాహనాలు ఆపి తనిఖీ చేయడం జరుగుతుంది. బండికి సంబంధించిన పేపర్స్, ఫిట్నెస్ మరియు హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించకుండా వాహనాలు నడపాలని వారికి సూచించడం జరిగింది. అలాగే సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ ఖాజా, పోలీస్ సిబ్బందులు పాల్గొన్నారు. బండి మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త పాటించాలని, ఇంటి దగ్గర మన కుటుంబం మన కోసం ఆలోచిస్తుందని తెలియజేయడం జరిగింది.
మళ్ళీ ఫోన్ చేయి.
సార్, ఇది రాదు సార్, ఒక నిమిషము. ఆయన తిరుగుతుంటే ఆపడంట బండి. ఎక్కిపోవాలి సార్. అరే వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
మీరు ఆన్సర్ అంటున్నారంట కదా, కానిస్టేబుల్ ఇప్పుడు మీ బండి పేపర్స్ అని చెప్పి సైడ్ ఆపండి బండి.
సార్, లేడీస్ ఉన్నారు సార్.
ఉండనియండి, ఒక టూ మినిట్స్ మాకు పేపర్స్ అవి చూపెట్టండి. Driving licence, R C, insurance paper చూపెడితే మేము పంపించేస్తాం. వెహికల్ చెకింగ్ నడుస్తుంది ఇక్కడ.
ఇప్పుడు
ఆ? ఇప్పుడు ఎందుకంటే మా రూల్స్ మేము ఫా-
ఫ్యామిలీస్ ఉన్నాయి సార్. ఫ్యామిలీస్ ఉన్నప్పుడు యాక్చువల్గా ఇది చేయకూడదు సార్. ఎందుకు సార్ లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లలు.
ఇప్పుడు ఎంతమంది లేడీస్ ఉన్నారు ఇలా? ఒక్క మేడం గారు ఉన్నారు అంతే.
అవును, వాళ్ళైనా లేడీసే కదా, వాళ్ళైనా లేడీస్.
ఆ? అవునండి, ఇంతసేపు మాట్లాడారు కదా, ఇచ్చేస్తే అయిపోతుంది కదా, చూపిస్తే అయిపోతుంది కదా.
అన్నీ ఉంటాయి సార్. లేడీస్ ఉన్నారు కదా, యాక్చువల్గా అడగకూడదు సార్. ఉంటే ఉంటాయి. లేడీస్ ఉన్నప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది?
కాదండి, ఇప్పుడు లేడీస్ అంటలేం కదా, మీ మాతో ఇప్పుడు రెండు మూడు నిమిషాలు మాట్లాడారు కదా, ఆ లోపు చూపిస్తే అయిపోతుంది కదా.
లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు సార్, అర్థం చేసుకోవాలి మీరు. లేడీస్ ఉన్నారు, అర్థం.
లేడీస్ ఉంటే ఇప్పుడు ఏం ప్రాబ్లం అవుతుంది నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎమర్జెన్సీ మీరు హాస్పిటల్కి వెళ్తురా,
లేడీస్ ఉంటే అవును సార్, ఎమర్జెన్సీ ఉంది, వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి వెళ్తున్నాం. లేడీస్ ఉన్నారు సార్, అందుకే చెప్తున్నాను.
ఆ ఇబ్బంది ఉంటే మరి నలుగురికి ఎక్కించుకున్నాం, ఒక ముగ్గురు కూర్చున్న సీట్లో.
ఇంకా లేదు సార్.
లేడీస్ ఉంటే యాక్సిడెంట్ కాదు సార్ వాళ్ళకు.
ఒక మాట అండి, మీరు ఆగండి, ఒక ఫోటో తీసుకుంటారు.
మొగలు ఉంటేనే యాక్సిడెంట్ అవుతుంది, లేడీస్ ఉంటే యాక్సిడెంట్ కాదు, ఏం కాదు. పోతారు. ఫుల్ అందరూ కూర్చున్న వాళ్ళందరూ తాగిన వాళ్ళు. ఏమంటారు, ఏమనంటే ఇక ఉంటుంది.
ఎప్పుడు కొన్న బండి ఇది? Last year twenty four February twenty first కొన్నాను.
ఉమ్. ఇప్పుడే పోయింది కదా ముందల.